హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా కొత్తిమీరతో మంచి టేస్టీగా ఉండే పచ్చడిని చూపించబోతున్నానండి. ఈ పచ్చడి అన్నంలోకి, ఇడ్లీ, దోశలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ కడాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఆరు లేదా ఎనిమిది ఎండుమిరపకాయలను మీ కారానికి తగ్గట్టు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు లేదా ఐదు కట్ చేసిన టమాటాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఇలా తుంచి వేసుకోండి. ఒక పెద్ద కట్ట కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకోండి. ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. మూత తీసి మరొకసారి కలుపుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోండి. దగ్గర పడిన తర్వాత మగ్గిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయిని పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయ ముక్కలను తుంచి వేసుకోండి. చిటికెడు ఇంగువ వేసుకొని వేయించుకోండి. తాలింపు బాగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా కొత్తిమీర మిశ్రమాన్ని వేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. పలుచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అండి. అన్నంలోకే కాకుండా అన్ని టిఫిన్స్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.